ఏమండి, నిన్న ఒక బాధాకరమైన సంఘటన ఒకటి జరిగిందండి. ఏంటంటే kakinada జిల్లా ramachandrapuram నియోజకవర్గం గొల్లపాలెంలో భవానీ పలావ్ సెంటర్ ప్రొపరేటర్, అతని పేరు స్వామి, కుర్రోడు, మంచి యువకుడు, మంచి వ్యాపారస్తుడు. తను అక్కడే గొర్రుపూడి గ్రామంలో ఒక ఉప్పిటేరు ఉంది, తుల్యభాగా ట్రైన్ అంటారు దాన్ని. ఆ ట్రైన్లోకి మరి ఎందుకు దిగాడో మరి ఏంటో తెలియదు కానీ ఆ దిగితే ఆ ట్రైన్లోకి ఊబిలోకి జారిపోయాడు. మొన్న సాయంకాలం 8 గంటల ప్రాంతం నైట్ జారిపోతూ జారిపోతూ రక్షించండి రక్షించండి కేకలేశాడు. కానీ ఆ చీకటి, ఆ దారిపోయే వాళ్ళు ఎవరు పెద్దగా పాపం పట్టించుకోలేదు. దీంతో మునిగిపోయాడు. అయితే ఈ విషయం ఆ నోట ఈ నోట ఆ గొల్లపాలెం గ్రామానికి చెందిన తెలుగుదేశం పార్టీ నాయకులు చుండ్రు వీర్రాజ్ చౌదరి గారని అతని దృష్టికి తీసుకొచ్చారు. అతను వెంటనే మంత్రి వాసంశెట్టి సుభాష్కి ఫోన్ చేశాడు. సార్, మా గ్రామస్తుడిలాగా జరిగింది, నీటిలో మునిగిపోయాడు, మీరు వెంటనే రియాక్ట్ అవ్వాలి సార్ అని చెప్పేసి. ఇక్కడ నేను ఒక విషయం చెప్పదలుచుకుంది ఏంటంటే, ప్రమాదాలు ఎన్నైనా జరుగుతాయి. మనం నిత్యం ఎక్కడికెక్కడికి వెళ్తాం, ఏదో పని మీద తిరుగుతూ ఉంటాం, చెప్పలేం. కానీ ప్రమాదం జరిగిన సమయంలో మనకంటూ ఒక నాయకుడు ఉన్నాడు, మన కోసం మన రక్షణ కోసం చివరిదాకా ఆ నాయకుడు ప్రయత్నిస్తాడనే భరోసా మనకు ఉండాలి. నిజంగా అదే చేశాడు మన మంత్రి వాసంశెట్టి సుభాష్. చివరి క్షణం దాకా ఈ ఉప్పుటేరులో మునిగిపోయినటువంటి స్వామి అనే యువకుడిని ప్రాణాలతో కాపాడేందుకు అతను చేయించిన ప్రయత్నం మంత్రి గారు అంత ఇంత కాదండి. ramachandrapuram నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు గర్వపడే రీతిలో అతను అక్కడ పనిచేశాడు. అఫ్కోర్స్ విధి వక్రీకరించింది, భగవంతుడు అతనికి అంతే ఆయుష్ ఇచ్చాడు, ప్రాణాలతో అతను దక్కలేదు. కానీ ఇతను చేసిన ప్రయత్నం హ్యాట్స్ ఆఫ్. చుండ్రు వీరా చౌదరి నుంచి ఎప్పుడైతే ఫోన్ వెళ్ళిందో ఇతను ఆర్డీఓ లైన్లో పెట్టుకున్నాడు, kakinada జిల్లా collecter లైన్లో పెట్టుకున్నాడు. ఓ పక్కన సుభాషు ఈ మహానాడు కార్యక్రమంలో చాలా బిజీగా ఉన్నాడండి. ఆ ప్రాంగణాన్ని చూడటం, ఆ ప్రాంగణంలో ఉన్నటువంటి ఏర్పాట్లు పర్యవేక్షించడం, దీనికి తోడు ramachandrapuram నియోజకవర్గాన్ని నుంచి తన సొంత నియోజకవర్గం నుంచి జనాన్ని రప్పించుకోవటం, ఇదంతా చాలా బిజీ బిజీ బిజీగా ఉన్న సమయంలో ఈ ఫోన్ వచ్చింది. ఎంతైనా మానవతావాది, కైండ్లీ హార్టెడ్ పర్సన్, మానవీయ కోణంలో ఆలోచించాడు. ఏదో పియ్యకు ఫోన్ ఇచ్చి నేను మహానాడు మీటింగ్లో ఉన్నాను మీరు చూసుకోండి అని సైడ్ అయిపోలేదు అతను.
అంత బిజీలోని కూడా టైం కేటాయించుకుని collecterకో ఫోను, ఆర్డీఓకో ఫోను, ఎంఆర్ఓకో ఫోను, ఇమీడియట్లీ ఫోన్ చేసి నేను మహానాడులో ఉన్నాను, నేను కానీ లోకల్లో ఉంటే వచ్చేసి ఉండేవాడిని, మీరు ఏం చేస్తారో తెలీదు, ఎంత ప్రయత్నం చేస్తారో తెలియదు, అతన్ని కాపాడే ప్రయత్నం చేయండి అని చెప్పేసి అతను ఏదో అతని ఇంట్లో వ్యక్తి మునిగిపోతే ఏ విధంగా అధికారిని ప్రాధేయపడతాడో మంత్రి స్థాయిలో ఉండి ఆ విధంగా ప్రాధేయపడ్డాడు. వెంటనే వాళ్ళు కూడా స్పందించారు. రెస్క్యూ టీము, గజ ఈతగాళ్ళు పడవలతో సిద్ధమైపోయారు. నిన్న సీన్లో ఎవరో కానీ చెప్తున్నారు, ఈ గొర్రిపూడి ఈ తుల్యభాగ డ్రైన్లో ఇప్పుడు దాకా పడవలు గజ ఈతగాళ్ళు రావటం అనేది ఆ చరిత్రలో మొట్టమొదటిసారట. ఇప్పుడుకొచ్చి రాలేదట ఎవరో కూడా. గతంలో చాలామంది మునిగిపోయారట, చాలామంది పడిపోయారట. ఆ స్థాయిలో ప్రయత్నం ఇప్పుడు దాకా జరగలేదట. ఈ మంత్రి సుభాష్ వల్ల మట్టుకు మాత్రమే జరిగింది. ఒక 5-6 పడవలు, ఓ 30 మంది గజ ఈతగాళ్ళు వచ్చి 8 గంటలు ఆ డ్రైన్లో ఏకదాటిగా గాలిస్తే పాపం బాడీ దక్కింది. బాధపడ్డాడు మంత్రి సుభాష్ గారు. నేను ఎంతో ప్రయత్నం చేశాను, నా ప్రయత్నం ఫలించలేకపోయింది అని ఆ కుటుంబాన్ని ఓదార్చాడు ఫోన్లోనే. మహానాడు అయిన తర్వాత నేను వస్తాను, మీ కుటుంబానికి అన్ని విధాలు కూడా నేను సహాయపడతాను అని చెప్పేసి తన ప్రగాఢ సానుభూతిని వ్యక్తం చేశాడు. సో ఏంటంటే నేను చెప్పేది ఫైనల్గా ఒకటే, ఏ నాయకుడైనా సరే, ముఖ్యంగా ఇటువంటి యువ నాయకులు ఏం చేసినా చేయకపోయినా ఇలాగా ఆ వ్యక్తి ఆపదలో ఉన్నప్పుడు ఆదుకుంటే నిజంగా అతని కీర్తి పతాక స్థాయికి చేరుతుంది కదండి. Thank you.